హాయ్ ఫ్రెండ్స్, నేను బిగ్ బాస్ చూడడానికి కారణం నేనే కాదు, అందరూ చూడడానికి కారణం కామనర్స్. 400 మందిని సెలెక్ట్ చేసి అందులో 40 మందిని మళ్ళీ సెలెక్ట్ చేసి అందులో 15 మందిని సెలెక్ట్ చేసి అగ్ని పరీక్ష అనే ఒక షోను పెట్టి ఐదుగురిని బిగ్ బాస్లో పంపించారు. పోనీలే మన వాళ్ళు ఐదుగురైనా వెళ్ళారని ఆనందపడ్డాను. మొదటి వీకెండ్ అయ్యింది. సెకండ్ అమ్మ బడవా, మొదటి వీకెండ్ అయ్యాక స్టార్ట్ అయ్యిందన్నా. కామనర్స్ వెళ్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. ఈ వీక్ ఆగింది. అమ్మయ్యా ఈ వీక్ ఆగింది అని ఆనందపడే లోపు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని ఒక బాంబు తెచ్చి మన మీద వేశారు. అన్న నేను కామనర్స్కి పక్షపాతినన్నా, ఎందుకంటే నేను కూడా కామనర్స్ని కాబట్టి. సెలబ్రిటీస్కి ఎలాగో పేరు ఉంటుంది, కానీ కామనర్స్కి ఎవరైనా గెలిస్తే అది నేను గెలిచినట్టు భావిస్తాను. కానీ ఈ వైల్డ్ కార్డు వాళ్ళు వచ్చి ఒకళ్ళు తీయాలి అంటే వీళ్ళు ఎవరిని తీస్తారు? చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు. ఎందుకంటే వైల్డ్ కార్డులో వచ్చే వాళ్ళందరూ సెలబ్రిటీస్. సెలబ్రిటీలు ఎలాగో తీసుకోరు. అప్పుడు ఎవరిని తీస్తారు? కామనర్స్నే తీస్తారు. ఇది కామన్గానే ఉన్న నిజం, అందరికీ తెలిసిన నిజం. ఇంతపాటు బిగ్ బాస్కి ఆ విషయం తెలియకపోయిందా? ఇంతపాటి దానికి కామనర్స్ని తేవడం ఎందుకు? అగ్ని పరీక్ష షో పెట్టడం ఎందుకు? ఒకటొకటిగా వాళ్ళు పంపడం ఎందుకు? ఎందుకంటే వీళ్ళు కామనర్స్, ఏమీ చేయలేరని తీసేశారు. రేటింగ్ కోసం బిగ్ బాస్ ఇంతకు దిగజారుతుందా? అంత చెత్తగా ఆడిన రీతూనే ఉంచారు. మొదట్లో బాగా ఆడకపోయినప్పటికీ తర్వాత తర్వాత పుంజుకొని తన గుణాన్ని మార్చుకొని అంత చక్కగా ఆడుతున్న శ్రీజాని తీసేయడం ఎంతవరకు రైట్? నాకైతే అస్సలు నచ్చలేదు గురు. నాకే కాదు, ఇది అన్ఫేర్ అని అందరికీ అనిపిస్తుంది. కానీ మనం ఏం చేస్తాం, కామనర్స్. ఇంతమంది ఇండియాలో ఇంత జనాభా ఉన్న ఇండియాలో కామనర్స్ ఎంతమంది, సెలబ్రిటీలు ఎంతమంది? ప్రతి సెలబ్రిటీ ఒక్కప్పుడు కామనరే. అసలు కామనర్సే లేకపోతే సెలబ్రిటీస్ అన్న వాళ్ళు లేరు. అయినా కూడా కామనర్స్ అంటే లోకువ. Thank you అన్న. నాకు అనిపించింది చెప్పడానికి మాత్రమే వీడియో చేశాను. ఇప్పటిదాకా విన్న వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా మాటల్లో ఏదైనా తప్పుంటే మన్నించి మీ ఇంట్లో నెంబర్గా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ అనిపించింది కామెంట్ చేయండి. Thank you, love you all, bye.